హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షాపింగ్ చేయడానికి వచ్చేసాం. క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ జనవరి ఫస్ట్ వస్తుంది కదా, అందుకే షాపింగ్ అయితే వచ్చేసాం విజయవాడ. మా తమ్ముడు జేబు బాగా ఖాళీ చేయడానికి అయితే వచ్చేసాం. ఇదిగోండి వీడేనండి మా తమ్ముడు, నవ్వుతున్నాడు కదా, కొంతసేపటికి వాడి ఫేస్ చూడండి ఎలా ఉంటుందో. తిను మా చెల్లి, ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళెవ్వరికీ వీడియోలో కనిపించడం ఇష్టం లేదు. మేమైతే ట్రయల్స్ మీద ట్రయల్స్ వేసేసాము, అన్ని డ్రెస్సులు చూసేసాము. చూడండి మావాడు, ఓ పక్కన మావాడు. వాళ్ళకి బోర్ కొట్టి షాప్ మొత్తం తిరిగేస్తున్నారు, అన్ని ఫ్లోర్లు తిరిగేస్తున్నారు ఇద్దరు మామ అల్లుళ్ళు ఇద్దరు కలిసి. మా తమ్ముడు సిచ్యువేషన్ చూడండి అప్పుడే. మా చెల్లి నా తర్వాత మా వాడు చూడండి ఫేస్ ఎలా పెట్టాడు, ఏదో చూశాడు అదే కావాలంట. మా చెల్లిని పట్టుకొని పీడిస్తున్నాడు అనమాట. మా తమ్ముడు షాపింగ్ అయిపోయింది టకటక. ఇప్పుడు మా అబ్బాయి అనమాట. వీడి షాపింగ్ మాత్రం అవ్వదు, ఎందుకంటే వీడికి బోళ్ళన్ని బట్టలు కావాలండి, కోట్లు సూట్లు ఎప్పుడు ఇవే. ఆవిడ్ని విసిగించేశాడు అంతే. ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన కూడా సమాధానం చెప్పలేకపోయాడు. ఇంకా తర్వాత ట్రయల్ మీద ట్రయల్ అన్నీ వేసి వాడే ఒక్కడే వెళ్ళిపోయి ట్రయల్ రూమ్కి వెళ్ళిపోయి ట్రయల్ వేసేసుకొని వచ్చేస్తున్నాడు. మధ్యలో ఈ బ్యాగ్ ఏంటా అని చూస్తున్నారా? ఇది మా అమెరికా తమ్ముడు నాకు గిఫ్ట్ ఇచ్చాడనమాట మొన్న వచ్చినప్పుడు. అది మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది, బాగుంది కదా, అందుకే చూపిస్తున్నా. వీడు చూడండి, మా తమ్ముడు ఏంటో తెలుసా, బ్యాంక్ మేనేజర్ అనమాట, ఇండియన్ బ్యాంక్లో బ్యాంక్ మేనేజర్. అలా అయిపోయింది వీడి పరిస్థితి ఇప్పుడు. మరి షాపింగ్ అంటే మామూలుగా ఉండదు.
ఇంకా అయిపోయిందండి, సగం షాపింగ్ అయిపోయింది. ఇంకా బాగా అందరికీ ఆకలేస్తుంది అనమాట. ఇంకా అందరం బయలుదేరేసాము. మరి ఫుడ్ తినాలి కదా, ఇంకా షాపింగ్ చేయాలంటే ఓపిక రావాలిగా. తిని మా అమ్మ అనమాట. మా నాన్న రాలేదు పనుండి. ఇదేనండి హోటల్కి వచ్చేసాం తినడానికి. గీతాకృష్ణ ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. ఎలా ఉండిద్దో చూడాలి. ఫుడ్ అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. వింగ్స్ ఫ్రై బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము, మళ్ళీ దమ్ బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చాము. మా చెర్రీ చూడండి పడిపోయాడు పాపం షాపింగ్ చేసి చేసి. ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇంకో షాప్కి వచ్చేసామన్నమాట. ఇంకో షాప్ మీద పడిపోయాము. ఈ షాప్ కూడా మొత్తం దోచేసేయాలన్నమాట. మా వాడు చూడండి రెడీగా ఉన్నాడు. ఇంకో షాపింగ్, వీడికి కూడా ఇంకో షాపింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే వీడికి జనవరి ఫస్ట్కి, క్రిస్మస్కి, మళ్ళీ వీడి బర్త్డే కూడా ఉందన్నమాట జనవరి ఎయిటీన్త్న. ఇంకా అందుకని డ్రెస్సుల మీద డ్రెస్సులు తీస్తూ ఉన్నాడు మా వాడు. మా వాడు చూడండి అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా ఫైనల్ టచ్ అనమాట. బట్టల వరకే అయినాయండి, ఇంకా మ్యాచింగ్స్ అవన్నీ ఉన్నాయి. అయిపోయింది మా వాడి సీను. చూడండి ఇవన్నీ ఎలా వేసుకెళ్ళాలి, ఏంటిది, నా డబ్బులన్నీ అయిపోయినాయి అని చెప్పి మా వాడు. మరి నలుగురు అక్కలతో మామూలుగా ఉండదన్నమాట. నలుగురు అక్కలకి ముద్దుల తమ్ముడు కదా, ఖర్చు పెట్టాలి, అందులోనూ బ్యాంక్ మేనేజర్ కదా. ఈసారి పండగ కలుసుకుందాం. Bye, thanks for watching, please subscribe.